Hi friends, welcome to cine family two. ప్రముఖ జెమినీ టీవీ ఛానల్లో అతి త్వరలో మరో సరికొత్త సీరియల్ రాబోతుంది. ఆ సీరియల్ పేరు ఏమిటంటే మా ఇంటి దేవత. మా ఇంటి దేవత సీరియల్ ప్రోమో బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. మా ఇంటి దేవత సీరియల్ హీరో హీరోయిన్గా vishnukanth అండ్ likithamurthy నటించబోతున్నారు. Vishnukanth గుండె నిండా గుడిగంటలు సీరియల్లో నటిస్తున్నారు. అండ్ అలాగే likithamurthy ఎన్నో సీరియల్స్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. అయితే రీసెంట్గా మా ఇంటి దేవత సీరియల్లో నటీనటులు ఎవరో ఇప్పుడు మా వీడియోలో తెలుసుకుందాం. మా ఇంటి దేవత సీరియల్లో హీరోగా vishnukanth and అలాగే హీరోయిన్గా likithamurthy and అలాగే పలుకే బంగారమాయన సీరియల్ యాక్టర్ హరికృష్ణ అండ్ అలాగే ప్రేమ ఎంత మధురం సీరియల్ ఫేమ్ సహస్ర అండ్ అలాగే దేవత సీరియల్ యాక్టర్ మనోహర్ వీరందరూ మా ఇంటి దేవత సీరియల్లో నటించబోతున్నారు. ఈ సీరియల్ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మీరు కూడా మా ఇంటి దేవత సీరియల్ యాక్టర్స్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.